Hello all, welcome back to our channel Prakashini's world. ఈరోజు చికెన్ ముక్క లాంటి చేప ముక్కనైతే మనం వండుకోబోతున్నాం. అదే కోనం చేపల ఇగురు. దానికైతే ముందుగా కోనం చేపలను తీసుకొని కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇది అనేది చాలా మెత్తగా ఉంటుంది, మనకు చికెన్ పీస్ లాగా ఉంటుందన్నమాట. సో మ్యారినేషన్ అయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోని అల్లం వెల్లుల్లి అలాగే నేను చూపిస్తున్న స్పైసెస్ అన్నిటినీ వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. చూసుకోండి, ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇలా చిన్న ఆనియన్స్ కానీ పెద్ద ఆనియన్స్ కానీ నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుంటే బాగా పేస్ట్ అయిపోతుంది కదా, ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా బాగా త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోకి ఆయిల్ హీట్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ అనేది బాగా మగ్గితేనే చేపల పులుసు అనేది బాగుంటుంది. అది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి మసాలాని, వాటిని కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు అలాగే ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. అవి కూడా బాగా మగ్గిన తర్వాత చూడండి, నేనైతే మా కారం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక టేబుల్ స్పూనే వేసాను. అలాగే చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇందులోకి మీకు కావాలనుకుంటే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను అన్నిటినీ కలిపి పేస్ట్ చేశాను కాబట్టి ఇంకేమీ వేయలేదు. అలాగే చింతపండును కూడా నానబెట్టుకొని దా ఆ పులుపును కూడా వేసుకోవాలి. దీనికి చింతపండు చాలా తక్కువగా పడుతుంది. మనం ఇగురు చేసుకుంటాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువ వేయకుండా చాలా తక్కువగా వేసుకొని ఆ ముక్కలు అనేవి ఉడికేంత వరకే బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. సో వీటిని అయితే మనం ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. చేప చేప ముక్కలను అయితే మనం కలిపితే విరిగిపోతాయి కదా. సో ఇవి చికెన్ పీస్లా ఉంటుంది కాబట్టి మనం కలిపినా ఏమీ అవ్వదు. సో మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. నేను లాస్ట్లో కొంచెం ఫిష్ మసాలా అయితే యాడ్ చేశాను. సో ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఫిష్ మసాలా కూడా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుకొని ఆ ఇగురులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
కూర బాగా దగ్గరికి అయిన తర్వాత అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఈ కూర చేయడం చాలా ఈజీ. ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ కూర చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇదైతే సేమ్ చికెన్ పీస్లానే ఉంటుంది. నేను చూపిస్తున్నాను చూడండి. అసలు ముళ్ళు అనేదే ఉండదు. ముళ్ళు భయపడే వాళ్ళు, చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ కర్రీ చాలా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.